బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతీలకు ఊహించని గొప్ప ఊరట లభించింది. గత చాలా రోజుల నుంచి కూడా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఆస్తుల పంపకం విషయంలో తాను సొంత తల్లి వైఎస్ విజయమ్మ, చెల్లి షర్మిల గారు తనకు తెలియకుండా జరిపిన అన్ఈవెన్ షేర్స్ లావాదేవీ విషయంలో కోర్టు మెట్లెక్కిన సంగతి తెలిసిందే. ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ysrcpparty ఉన్నప్పుడు మొదలైన ఈ కేసుకు సంబంధించి తాజాగా jagan భారతీయులకు ఆస్తుల కేసుల్లో తుది తీర్పు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆస్తి పంపకాల వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ysrcpparty అధినేత జగన్కు అలాగే సతీమణి వైఎస్ భారతికి ఊరట లభించింది. ఈ కేసులో నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ తుది నిర్ణయం వెలువడించింది. jagan దంపతులకు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Saraswati power and industries private లిమిటెడ్కు చెందిన షేర్ల వ్యవహారంలో జగన్కు సంబంధించిన కుటుంబంలో విభేదాలు భగ్గుమన్న విషయం తెలిసిందే అందరికీ. దీనిపై ఆయన గత ఏడాది సెప్టెంబర్ నెలలో ఎస్ఎల్టీని ఆశ్రయించారు. షేర్ల బదిలీ అక్రమమని ఆయన వాదించారు. వైఎస్ విజయమ్మ అలాగే చెల్లి వైఎస్ షర్మిలకు వ్యతిరేకంగా క్లాట్లో పిటిషన్ కూడా ఆయన దాఖలు చేయడం జరిగింది. ఇక్కడ క్లాసిక్ రియాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ తరపున jagan, ఆయన భార్య వైఎస్ భారతి పిటిషన్ వేశారు. ఈ కేసుల్లో Saraswati power and industries private limited, YS Sharmila అలాగే Vijayamma, Saraswati power south east region Janardhan Reddy, అలాగే తెలంగాణకు సంబంధించిన కంపెనీల రిజిస్టర్ కేతిరెడ్డి యశ్వంత్ రెడ్డిని ప్రతివాదులుగా చేర్చడం జరిగింది. కంపెనీల యాక్ట్ 59 కింద వైఎస్ jagan తరపున సూర్యనారాయణ సెప్టెంబర్ 10వ తేదీన ఈ పిటిషన్ను దాఖలు చేశారు. దీన్ని క్లాట్ విచారణకు స్వీకరించింది. కంపెనీ యాక్ట్ క్లోజ్ 59 ప్రకారం సరైన కారణాలు లేకుండా ఒక కంపెనీ రిజిస్టర్లో ఒకరి పేరును నమోదు చేయడం చాలా తప్పు లేదా తొలగించితే దాన్ని సరిదిద్దాలని కోరుతూ బాధిత పక్షం క్లాట్లో అపీల్ చేసుకోవచ్చు. ఈ క్లాజ్ కిందే వైఎస్ jagan భారతి క్లాట్లో పిటిషన్ వేయడం ప్రాధాన్యతకు సంతరించుకుంది. Saraswati power and industries limited పురోగతి సాధించడానికి తాము కీలక పాత్ర వహించామన్న jagan భారతీయులు తమ పిటిషన్లో పొందుపరిచారు. ఈ కంపెనీలో ఎలాంటి భాగస్వామ్యం లేకపోయినప్పటికీ ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో షర్మిలకు వాటాలు ఇవ్వడానికి అంగీకరించారు. ఈ మేరకు 2019 ఆగస్టు 21వ తేదీన ఒక అవగాహన ఒప్పందం సైతం కుదుర్చుకున్నామని, సరస్వతి పవర్స్ ద్వారా షర్మిలకు ఆర్థిక ప్రయోజనాలు కల్పించడానికి అందుబాటులో అలాగే వాటా ఇవ్వడానికి ఉద్దేశించిన ఒప్పందాలపై ఆయన jagan అలాగే భారతి సంతకం చేశారని, ఈ వాటాల కేటాయింపు ఇంకా ఖరారు కాలేదు. ఈ కేసులో క్లాట్ కొద్ది రోజుల క్రిందటే వాదనలు ముగిసింది, తీర్పును రిజర్వ్ చేసింది. అయితే తాజాగా ఈరోజు కొద్దిసేపటి క్రిందటే తుది ఫైనల్ డిసిషన్ను క్లాట్ వినిపించింది. jagan భారతీయులకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. షేర్ బదిలీని నిలిపేస్తూ అంటే వైఎస్ విజయమ్మ గారు అలాగే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిపిన షేర్ల బదిలీని ఏకంగా నిలిపివేసేశారు. షేర్ల బదిలీ అక్రమం అని పిటిషన్ దాఖలు చేసిన jagan తరపు న్యాయవాది వాదనలో క్లాట్ ఏకీభవించింది. నిలిపివేయాలని తుది ఫైనల్గా డిసిషన్ తెలిపింది. అంటే ఎక్కడికక్కడ వాళ్లకు ఆంక్షలను కట్ చేసే కార్యక్రమం కూడా చేయడం నిజంగా ఇది ఒక గొప్ప విజయం. ఇక్కడ Chandrababu నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కూడా ఒక బిగ్ షాక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైనా పట్టుకొని లాగడం అనడం కాదు, వాస్తవం తెలుసుకోండి అయ్యా అనేదానికి ఇంతకన్నా సాక్ష్యం ఉదాహరణ మరొకటి లేదు. jagan తరపు నుంచి న్యాయవాదులు గట్టిగా తమ గొంతు వినిపించారు. గిఫ్ట్ పూర్తి కాకుండానే మోసపూరితంగా వాటాల బదిలీంపు జరిగిందని వాళ్ళు కోర్టులో తెలిపారు. వాటాల పత్రాలు, వాటాల బదలాయింపులు, ఫార్ములు, ఫార్మేట్లు అన్నీ కంపెనీ వాటాలకు సంబంధించి బదలాయించాల్సిన అవసరం ఉందన్నారు. దీనికి విరుద్ధంగా కంపెనీ వాటాలను బదలాయించారు. పిటిషన్లపై తుది తీర్పు వెలువడే వరకు బదలాయింపు ప్రక్రియను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని jagan తదితరులు అక్కడ కోరడం జరిగింది. ఇంకా 10 నెలల పాటు విచారణ జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసుపై ఏకంగా 10 నెలల పాటు విచారణ జరిగింది. ఇక చివరికి ఎన్సీఎల్టీ జ్యుడిషియల్ సభ్యులు రాజీవ్ భరద్వాజ్ అలాగే సాంకేతిక సభ్యుడు విచారణ జరిపి 2 వారాల క్రిందట తీర్పు రిజర్వ్ చేశారు. ఈరోజు చివరకు ఈరోజు jagan తరపు న్యాయవాది వాదనలతో వాళ్ళు అగ్రీ చేసి ఏకంగా ట్రిబ్యునల్, సిబిఐ, ఈడీ కేసులకు విచారణలో ఉండగా బదిలీలో సాధ్యం కాదంటే ఇవాళ తీర్పు ఫైనల్ డిసిషన్ అయితే ఇవ్వడం జరిగింది.